సంఘీభావం చెప్తూ ఈ వివరాలు కూడా ఇక్కడ అక్కడ జరిగే విషయాలు, ఇక్కడ గ్రామ సభలో జరిగిన విషయాలు కూడా తమ్ముడు కూడా ఒకసారి చెప్పి మీ ద్వారా కూడా ప్రజలకు తెలియచేద్దాం అనే విధానంతో వచ్చానండి. ల్యాండ్ పూలింగ్ కనుక ఈసారికి ల్యాండ్ పూలింగ్ 2 అమలు చేసేటట్లయితే రైతు కూలీలకు 10,000 పైనే రావాలి. రైతులకి ఎకరానికి కోటి రూపాయలు డబ్బులు ఇచ్చి 1250 గజాలు వరకు మీరు మాకు రాజధాని ఇప్పుడు దగ్గర ప్రాంతంలోనే ఇవ్వాలండి. ఇప్పుడు మళ్ళీ ఎక్కడ దూరాన్ని ఇస్తే కుదరదు. అది మళ్ళీ ఆ ప్లాట్లు రేట్లు కూడా ఉండదు. పోతే ఇంకోటి ఏంటంటే ల్యాండ్ పూలింగ్ వల్ల ప్లాట్లకి బ్యాంక్ లోన్లు లేవండి. ఆ బ్యాంక్ లోన్లు ఇచ్చే ఏర్పాటు చేయాలి ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ 2లో తీసుకునే భూమికి ఆల్రెడీ రైతుకి ఇప్పుడు నాకు సపోజ్ 5 ఎకరాలు, నాకు ఇప్పుడు 9 ఎకరాలు ఉందండి. దాంట్లో 6 లక్షల లోన్ ఉంది. ఈ 6 లక్షల లోన్ తీర్చాలంటే నా దగ్గర డబ్బులు ఉండాలి కదా, డబ్బులు ఉండవు. మీరు 1.5 లక్ష లోన్ తీసేస్తామంటున్నారు. మిగిలిన లోను నాకు ఇచ్చే ప్లాట్లకి అనుసంధానం చేయాలి. అది కూడా ముఖ్యంగా మేము రాజధాని రైతుల తరఫున కోరుతున్నామండి. మేము భాగంగా మరొకసారి జయ జయ ధ్వానాలు తెలుపుతూ ఈ నిరసన దీక్ష కంటిన్యూగా ఈ కార్యక్రమం విజయవంతం అయిన దాకా నేను సహాయ సహకారాలు అందిస్తూ ఉంటానని చెప్పేసి మనస్ఫూర్తిగా కోటేశ్వర గారికి హామీ ఇస్తున్నాను. జై అమరావతి, జై రైతులు, జై రైతు కూలీలు.